Lakshmi Ramana recipes. ఈరోజు మనం పాస్తాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అదే అండి మ్యాక్రోని. మామూలుగా ఈ పాస్తా ఇది వీట్ ఫ్లోర్ పాస్తా అండి, గోధుమలతో తయారు చేసింది. చాలా హెల్దీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు కూడా తినచ్చండి. మామూలుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, అలాగే మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్, నైట్ డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఈ పాస్తాని మనం ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక లీటర్ నీళ్లు వేసేసుకొని నీళ్లు బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ సైజ్ కప్పుతో ఒక రెండు కప్పుల పాస్తాను వేసుకోవాలి, మ్యాక్రోని. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇవి ఉడకటానికి ఒక ఐదు నిమిషాల టైం పడుతుంది. చూడండి, పాస్తా ఉడికిపోయింది. మనకి ఇలా పట్టుకొని చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని డ్రైన్ చేసేసుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఈ పాస్తాని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అంతా డ్రైన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది డ్రైన్ అయ్యే లోపల మిగిలిన ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ముందుగా అల్లం ముక్కలండి సన్నగా చాప్ చేసుకోవాలి, ఒక టీ స్పూన్. ఇవి సన్నగా చాప్ చేసిన వెల్లుల్లి ముక్కలండి, ఇవి కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక్క పచ్చిమిరపకాయని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. వీటిని ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఈ ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు బాగా మాగిన టమాటోలు పెద్దవి అండి, ఒక ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక క్యారెట్ని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి, half teaspoon garam masala powder, అలాగే ఒక టేబుల్ స్పూన్ టమాటో సాస్, ఒక table spoon red chilli sauce వేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు పాస్తాని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. మనం ఫస్ట్ కొద్దిగా వేసాము. ఇప్పుడు ఈ పాస్తానంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒక half teaspoon pepper powder వేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఇదంతా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకు పాస్తా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చూసారు కదా పాస్తా రెడీ అయిపోయింది. ఇది వీట్ ఫ్లోర్ పాస్తా అండి, చాలా హెల్దీ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, తర్వాత లంచ్గా తినచ్చు, ఈవినింగ్ స్నాక్గా తినచ్చు, నైట్ డిన్నర్గా కూడా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.